ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు క్రోధినామ సంవత్సరం కార్తీక మాసం నవంబర్ నెల ద్వాదశ రాశులకు అంటే మేషం నుంచి మీనరాశి వరకు ఎట్లా ఉన్నాయి ఫలితాలు అనేది వివరంగా తెలుసుకుందాము. ఇందులో ద్వితీయార్ధము, ప్రథమార్ధము అని రెండు విభజనలు జరిగాయి. అంటే ప్రథమార్ధంలో ఫలితాలు, ద్వితీయార్ధంలో ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రథమార్ధము, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ద్వితీయార్ధము అనేది నేను మీకు వివరంగా ప్రతి రాశిలోనూ నేను మీకు చెప్తాను. అయితే ఇప్పుడు ముందుగా మేషరాశి వారికి ఈ మాసంలో అంటే మేషరాశిలో అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటవ పాదం వారికి ఈ సంవత్సరం ఈ మాసంలో విశేషమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా చాలా మంచి ఉన్నతి, పురోభివృద్ధి కనబడుతోంది. అయితే సోదర వర్గం నుంచి చిన్న చిన్నపాటి గొడవలు కానీ, కొన్ని కొన్ని మనస్పర్ధలు కానీ తలెత్తినప్పటికీ మీకు అవి సమసిపోతాయి. అయితే వాతావరణం అంటే కుటుంబ వాతావరణం కానీ, మీకు కార్యాలయంలో కానీ, లేదా సంఘంలో ఉండేది కానీ, మీరు ఎక్కడ ఉంటారో మీ చుట్టుపక్కల వాతావరణం మీకు చాలా అనుకూలమైన వాతావరణంగా కనబడుతోంది. అయితే సంతానం లేని వారికి, వివాహాలు కాని వారికి ప్రథమార్థంలో అంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఈ మాసం మొదలు నుంచి పదిహేను రోజులు ప్రథమార్థంగాను, ఆ తదుపరి పదహారు రోజు నుంచి ముప్పై ఒకటో రోజు వరకు ద్వితీయార్థంగాను మనం పరిగణిస్తాము. అయితే ప్రథమార్థంలో మనకి కనిపించే శుభాశుభ ఫలితములు మార్పు చెందుతూ ఉంటాయి. ఎందువల్ల అంటే మన గ్రహాలు కదులుతూ ఉంటాయి కాబట్టి ఆ గ్రహాల స్థానాలు మారుతూ ఉండడం వల్ల మనకి శుభ ఫలితాలు, ఏదైనా ఫలితాలు మారడం కానీ జరుగుతూ ఉంటాయి. అది గమనించుకోవచ్చు. అయితే ఇప్పుడు సంతానం కోసం ప్రయత్నం చేసేవారు కానీ, లేదా వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కానీ ప్రథమార్థంలో కనుక అంటే ఈ మాసం మొదలు నుంచి పదిహేను రోజుల లోపల కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే సత్ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది. అయితే శత్రువులు మీకు మిత్రువులుగా మారే అవకాశము ఈ మాసంలో మీకు చక్కగా కనబడుతోంది. మిత్రులతోనూ మంచి అనుబంధాలు మీకు పెంపొందుతాయి. కుటుంబంలో కానీ సమాజంలో కానీ మీకు మంచి గౌరవ ప్రతిష్టలు, మీ మాటకు ఒక విలువ అనేది ఈ మాసంలో మీకు కనబడుతోంది. అయితే ఆరోగ్యరీత్యా గత మాసంలో ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు మీకు కానీ, లేదా మీ కుటుంబంలో కానీ, లేదా మీ సంతానంలో ఉన్న వారికి కానీ ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే కనుక ఈ మాసంలో మీరు వాటిని చక్కగా సాధించగలరు. అంటే I mean ఎలా అంటే ఆరోగ్యపరమైన మంచి ఉన్నతిని పొందడానికి అవకాశం కనబడుతుంది. అంటే అనారోగ్యం నుంచి ఆరోగ్యంలోకి వెడతారనమాట. అయితే తర్వాత కోర్టు వ్యవహారాలు ఏవైనా కనుక మీకు ఈ మాసంలో చేసుకుందాము అని అనుకుంటే కనుక ప్రథమార్థం వదిలేసి కొత్తగా ఏదైనా కేసులు వేసుకోవాలంటే కనుక ప్రథమార్థాన్ని మీరు పూర్తిగా మర్చిపోయి ద్వితీయార్థంలో కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే విజయం మీ వైపే ఉంటుంది. మీకు అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశం గోచరిస్తుంది. అయితే తర్వాత ఆకస్మిక ప్రయాణాల వల్ల మీకు ధనలాభం చేకూరుతుంది. జనరల్గా ఏంటంటే ఆకస్మిక ప్రయాణాల వల్ల ధన నష్టం జరుగుతుంది. కానీ మేషరాశి వారికి ఆకస్మిక ప్రయాణాల వల్ల మీకు ధనలాభం చేకూరే అవకాశం కనబడుతోంది. అయితే ఉన్నత పదవులు పొందుతారు. అది మీరు ఏ పదవుల్లో ఉన్నారో ఇంకొక దానికన్నా ఉన్నతమైన పదవుల్ని మీరు పొందే అవకాశం కనబడుతోంది. అంటే ఆ ఉద్యోగంలో కానీ లేదా అంటే రాజకీయ రంగంలో కానీ ఎక్కడైనా సరే మీరు ఉన్న స్థానం నుంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళే అవకాశం మేషరాశి వారికి కనబడుతోంది. తదుపరి వ్యాపారస్తులకి ఎలా ఉందంటే మీరు భాగస్వామి వ్యాపారం చేసుకున్నా లేదా కొత్తగా భాగస్వామి వ్యాపారంలోకి వెడదామని అనుకున్నా ఈ మాసంలో మీకు ప్రథమార్థంలోనూ బాగుంది, ద్వితీయార్థంలోనూ బాగుంది. అంటే మేషరాశి వారికి వ్యాపార పరంగా అన్ని రకాలుగా మీకు అనుకూలతలే కనిపిస్తున్నాయి. పెట్టుబడులు పెట్టాలనుకున్న వ్యాపారస్తులు కానీ లేదా మిగతా వారు కానీ మేషరాశి వారు మూడు నక్షత్రాల వారు పెట్టుబడులు పెట్టాలి అంటే ఈ మాసం మీకు అనుకూలమైన మాసం అనమాట. షేర్ మార్కెట్లో కానీ చిట్ ఫండ్స్లో కానీ ఎక్కడైనా మీరు పెట్టుబడులు పెట్టాలంటే ఈ మాసం అంతా మీకు అనుకూలంగా ఉంది కాబట్టి వేరే ఆలోచన అవసరం లేదు. అయితే ఈ వ్యాపారంలో కొత్తగా వ్యాపారం ఏదైనా పెట్టాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో ద్వితీయార్థంలో కనుక మీరు ఆ ప్రయత్నం చేయండి. అంటే ప్రథమార్థంలో మీరు ఏ వ్యాపారం పెట్టాలి, ఎలా పెట్టాలి అనే ఆలోచనలు చేసుకుంటూ ద్వితీయార్థంలో కనుక మీకు మీ నక్షత్రానికి అనుకూలమైన సమయం చూసుకుని ఆ మాసంలో అంటే ఈ మాసంలో మీరు ద్వితీయార్థంలో కనుక ప్రయత్నం చేస్తే చక్కనమైన లాభాలు వస్తాయి. ఆ వ్యాపారం దినదిన ప్ర ప్రవర్ధమానం అవుతుంటుంది. విద్యార్థుల దగ్గరికి చూసుకున్నట్టయితే కనుక వీరికి ప్రథమార్థంలో కొంచెం మందకొడిగా అంటే చదువు మీద కాన్సన్ట్రేషన్ లేకపోవడము, ఈ మిగతా వ్యాపకాల్లో వీళ్ళు ఎక్కువ ఎంగేజ్ అయిపోవడము కనబడుతోంది. కాబట్టి విద్యార్థులకి ఈ రాశిలో ఉన్న మూడు నక్షత్రాల వారికి అందరికీ ఉపయోగపడే సూచన ఏంటంటే గణపతికి హోమం చేయించడం కానీ లేదా గణపతి అష్టోత్తరం కానీ చెయ్యడం, లేదు అంటే కనుక గరికమాలను కనుక గణపతికి సమర్పించిన, లేదు మాకు ఇది కుదరలేదు అండి అని అనుకుంటే కనుక దక్షిణామూర్తి స్తోత్రము కనుక మీరు పారాయణ చేసినట్లయితే విద్యార్థులకి చెప్పదగిన ప్రత్యేకమైన సూచన. గణ దక్షిణామూర్తి స్వామివారి ఆ పారాయణ కనుక చేసిన లేదా ఆయన ఒక మంత్రం కానీ మీరు చదివినట్లయితే కనుక విద్యలో కానీ మీకు ఎందులో అయితే అనుకో ఆటంకాలు వస్తున్నాయో ఆ ఆటంకాలను మీరు అధిగమించే అవకాశం కనబడుతోంది. తర్వాత మేషరాశిలో ఉండే ప్రతి నక్షత్రం వారికి విదేశ విద్య చదువుకోవాలన్నా, విదేశంలో ఎక్కడ జాబ్ కోసం చూసుకోవాలన్నా మీరు ఏం చేస్తారంటే ప్రథమార్థంలో ప్రయత్నించి ద్వితీయార్థంలో కనుక మీరు చేసుకున్నట్టయితే మంచి సమయం చూసుకుని మీకు సక్సెస్ వచ్చే అవకాశం కనబడుతోంది. వ్యవసాయదారులకి ఎలా ఉంది అంటే ఈ మాసంలో ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ కూడా మీకు మంచి ఫలితాలు, వేసుకున్న పంటలు లాభాన్ని చేకూర్చే విధంగా ఉంది. పౌల్ట్రీ వారికి, నర్సరీ రంగం వారికి, కౌలుదారులకి కూడా ఈ మాసం చక్కగా ఉంది. ప్రభుత్వ సహాయ సహకారాలు మీకు ప్రథమార్థంలో అందుతాయి. అప్పులు చెయ్యవద్దు అనేది సూచన ప్రత్యేకంగా చెప్పదగింది వ్యవసాయదారులకి. అయితే ద్వితీయార్థంలో కనుక మీరు ఏదైనా కొత్త పంట వెయ్యాలి అని అనుకుంటే నిరభ్యంతరంగా ప్రారంభించవచ్చు. తదుపరి ఆ స్త్రీలకు ఈ రాశిలో విశేషమైన ఫలితాలు పొందుతారు. ఏ రంగంలో ఉన్నవారైనా సరే స్త్రీలకి ఈ మేషరాశి వారికి చాలా చక్కని ఫలితాలు కనబడుతున్నాయి. మీరు ఏదైనా అంటే విద్యార్థులు, ఈ రాశిలో ఉండే స్త్రీలు విద్యార్థులైతే కనుక మీరు ఎంచుకున్న రంగం దిశగా మీరు ప్రయాణం చేస్తే సక్సెస్ సాధిస్తారు. తర్వాత ఉద్యోగస్తులకి మీరు ఏదైనా బదిలీలు వెళ్ళ ప్రయత్నం చేయాలని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో అప్లికేషన్ పెట్టుకుని ప్రథమార్థంలో మీరు ఎక్కడికి వెళ్ళాలో నిర్ణయించుకుని మీ పై అధికారులకు కనుక అప్లికేషన్ పెట్టుకుంటే ద్వితీయార్థంలో మీరు అనుకున్న ప్రదేశానికి బదిలీ అయ్యే అవకాశం కనబడుతోంది. రావాల్సిన బకాయిలు ఈ మాసంలో మీకు ఏరియర్స్ రూపంలో వచ్చేస్తాయి. రాజకీయ రంగం వారికి ఈ మాసమంతా అనుకూలంగా ఉంది. ఏదైనా కొత్త పదవి అంటే ఉన్న పదవి కన్నా వేరే పదవికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఈ మాసంలో మీ నక్షత్రానికి తగిన సమయం చూసుకుని మీరు కనుక ప్రయత్నం చేసినట్టయితే సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. ఇప్పుడు ఒక్కొక్క నక్షత్రం వారికి ఏ ఏ పరిహారాలు పాటించాలి, ఏ ఏ సూచనలు చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు వివరంగా తెలియపరుస్తాను. అశ్విని నక్షత్రం వారికి బుధవారం నాడు నియం ప్రత్యేక నియమంగా పెసలను దానం చేసినట్టయితే శివాలయంలో, కార్తీక మాసం కదా, శివాలయంలో కనుక పెసలు దానం చేసినట్టయితే కేజింపావు పెసలు దానం చేయండి. లేదు అంటే నానబెట్టిన తర్వాత గుప్పెడు ఐదు గుప్పెళ్ళు తీసుకొని ఆ వినాయకుడికి చూపించి ఎవరైనా పేద బ్రాహ్మడికి కానీ లేదా గుడి దగ్గర ఉండే ఏ పేదవాడికైనా సరే ఐదు గుప్పెళ్ళు దానంగా ఇచ్చినట్టయితే కనుక మీకుండే బుధగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు ఏమైనా ఉన్నా అవి తొలగిపోతాయి. తదుపరి ఓం గం గణపతియే నమః లేదు విఘ్నరాజాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లకు తక్కువ కాకుండా ఈ అశ్విని నక్షత్రం వాళ్ళు తప్పకుండా చదవలసిందిగా సూచన చెప్పడం జరిగింది. అయితే వినాయకుడు గుడికి మీకు అందుబాటులో దగ్గరలో ఉన్న వినాయకుడికి ఈ బుధవారం రోజుల్లో అంటే ఈ మాసంలో వచ్చే ఏదైనా ఒక బుధవారం నాడు ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళి ఐదు ప్రదక్షిణాలు కనుక చేసినట్టయితే మీ సంకల్పం చెప్పుకుని మీరు ఏ రంగంలో ఇబ్బందులు పడుతున్నారు, ఏ పనిలో మీరు ఇబ్బందులు పడుతున్నారు, ఎక్కడ మీకు ఆటంకం కలుగుతోందో మీకు తెలుస్తుంది. కాబట్టి ఆ ఆటంకం తొలగిపోవాలని స్వామివారికి ఈ ప్రకారంగా కనుక మీరు చేసుకున్నట్టయితే తప్పకుండా మీ ఆటంకాలు తొలగిపోతాయి. తదుపరి భరణి నక్షత్రం వారు ప్రతి శుక్రవారము అమ్మవారి ఆరాధన చేయడం ప్రత్యేకమైన సూచనగా చెప్పడం జరిగింది. దుర్గాదేవికి తప్పనిసరిగా మీరు ఆరాధన చేయడం కానీ, ఆ తల్లి అష్టోత్తర పారాయణాలు చేయడం కానీ, లేదా ఆ తల్లి యొక్క ఏదైనా ఒక మంత్రము మీరు జపించినట్టయితే ఆ మీకు ఉన్న సమస్యలు కానీ ఆటంకాలు కానీ తొలగిపోయే అవకాశం కనబడుతోంది. లేదు అని అనుకుంటే కనుక ఇంకొక పరిహారం, చిన్న పరిహారం ఏంటంటే ప్రతి శుక్రవారము అమ్మవారి ఆలయానికి వెళ్ళి మీ తరపున మీ గోత్రనామాలతో కుంకుమార్చన కనుక చేయించుకున్నట్టయితే విశేషమైన ఫలితం కనబడుతుంది. ఆర్థికపరమైన ఒత్తిళ్లు ఎవరికైనా ఉంటే కనుక ఈ సూచన ప్రత్యేకించి చెప్పడంగా జరిగింది. అయితే ఆ ఇదే కాకుండా అమ్మవారికి ఇష్టమైన ఒక తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టవలసిందిగా ప్రత్యేకమైన సూచన చెప్పడం జరిగింది భరణి నక్షత్రం వారికి. తదుపరి నక్షత్రం వారికి ఆదిత్య హృదయాన్ని మీరు ఆదివారం నాడు పారాయణ తప్పనిసరిగా చేయాలి. తరువాత సూర్యుడికి ఎర్రని పువ్వులతో లేదా ఎర్రని పళ్లను మీరు నైవేద్యంగా పెట్టి ఎర్రని పూలతో పూజ చేసినట్టయితే మీకున్న రవిగ్రహ నక్షత్ర దోషాలు ఏవైనా ఉన్నా కానీ, లేదా ఆరోగ్యపరమైన దీర్ఘకాలికమైన ఆరోగ్యపర దోషాలు ఏవైనా ఉంటే కనుక మీకు కానీ లేదా మీ కుటుంబంలోని ఏ వ్యక్తికైనా కనుక ఆరోగ్యపరంగా దోషం ఉంటే కనుక ప్రత్యేకమైన ప్రత్యేకమైన ఈ పరిహారం తప్పనిసరిగా చెయ్యాలి. ఆదివారం నియమాలు పాటించాలి. ఆదివారం నాడు మాంసాహారాన్ని నిషేధించి ఒక పూట భోజనం చేసినట్టయితే ఆ స్వామి సంతోషించి తొందరగా ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా మీకు ప్రత్యేకించి చెప్పే సూచన ఏంటంటే రవి గాయత్రి కానీ రవిగ్రహానికి సంబంధించినటువంటి జపం కానీ చేయించుకోవాల్సిందిగా ప్రత్యేకమైన సూచన చెప్పడం జరిగింది. అయితే ఈ ఆదివార నియమాలు పాటిస్తూ ఏదైనా ఒక ఆదివారం నాడు, ఈ మాసంలో వచ్చే ఆదివారం నాడు తప్పనిసరిగా సూర్యోదయానికి ముందే లేచి ఉదయించే సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకోండి. ఏదైనా రోజు, ఏదైనా ఒక ఆదివారం రోజు తప్పనిసరిగా, అన్ని వారాలు కుదరకపోయినా ఏదో ఒక రోజు ఒక ఆదివారం చూసుకుని సూర్యుడికి ఎదురకుండా ఇంట్లో కానీ బాల్కనీలో కానీ లేదా ఎక్కడ మీకు వీలుంటుందో మీ పరిసర ప్రాంతాల్లో తప్పనిసరిగా రాగి పాత్రతో ఆ స్వామివారికి ఎర్రని పూలు ఆ నీళ్ళల్లో వేసి మీరు అర్ఘ్యం ఇచ్చుకుంటే తప్పనిసరిగా మీకు ఏవైతే ఆటంకాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. జపం చేయించుకోలేని వారికి మాత్రమే ఈ చిన్న సూచన పరిహారం అన్నమాట.
ఈ సూచనలు పరిహారాలు గోచార రీత్యా చెప్పడం జరిగింది. మీకు కానీ వ్యక్తిగతంగా మాకు కావాలి, ఫలితాలు కావాలి, మీ మాకు ఈ సమస్యలు ఉన్నాయి అని మీకు తెలిసిన సమస్యలు, మీకు ఉండే సమస్యలను మీ వ్యక్తిగత వివరాల కోసము వారికి సంప్రదించి ఎవరైనా మీ దగ్గరలో ఉండే పండితులను కానీ, లేదు నన్నే సంప్రదించాలి అని అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీ వివరాలన్నీ ఇచ్చి ఆ పరిహారం చేయించుకోండి. ఏదైనా పర్వాలేదు, అది మీ యొక్క నిర్ణయానికి వదిలివేయడం జరిగింది. కాబట్టి ఇవి ఈ మాసంలో మేషరాశి వారికి చెప్పదగిన సూచనలు, పరిహారాలు. నమస్తే.